హలో అండి, ఈరోజు తెలంగాణ ఫేమస్ సర్వపిండి చికెన్తో చేస్తున్నా అండి. ఇది స్నాక్ చాలా బాగుంటుంది. ఒకసారి చికెన్ ప్రియులకు మాత్రం చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్. మనం ఎప్పుడు నార్మల్గానే చేసుకుంటాం కదా, చికెన్తో కూడా చాలా బాగుంటుంది. ఇదివరకు ఎప్పుడైనా చేసినట్టుంటే కామెంట్ చేయండి, లేదు చేయలేదంటే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. అదేవిధంగా మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. అయితే ఈ చికెన్ ఇది ఎలా తయారు చేయాలో చూద్దామా. ముందుగా నేను చికెన్ ఇలా చిన్న చిన్న బోన్లెస్ చికెన్ అండి, మంచిగా వాష్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో వేసుకొని బాగా వాష్ చేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం పసుపు, అలాగే కొంచెం టేస్ట్కి సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, అదేవిధంగా వాటరు వేసుకోండి. ముక్క మునిగే వరకు వేసి మంచిగా చిన్న మంట మీద చక్కగా దాన్ని ఉడకబెట్టండి. చూడండి, స్టవ్ మీద పెట్టేసి సిమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ చక్కగా ఉడికించండి చికెన్ని. ఇది మనకి స్పూన్ పెట్టి చూస్తే ఇలా ఈజీగా పీస్ అనేది బ్రేక్ అయిపోవాలి, అంత మెత్తగా ఉడకబెట్టండి. ఇష్టం ఉన్న వాళ్ళు ఒక చుక్క ఆయిల్ వేసుకోండి. చూడండి, స్పూన్ అలా పెట్టగానే ఇలా బ్రేక్ అయిపోయింది పీస్ అనేది. చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయిందో. ఇలా ఉడికిన తర్వాత దీన్ని తీసి చల్లారబెట్టి మంచిగా మిక్సీలో వేసి మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా చూసారా, బ్రెడ్ క్రమ్స్ లాగా ఎలా వచ్చిందో. ఇదంతా చికెన్ది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టి ఆయిల్ వేసి కొంచెం ముందుగా మిక్సీ పట్టిన చికెన్ మిశ్రమం అంతా దాంట్లో వేసేయండి. వేసేసి చిన్న మంట మీద కొంచెం సేపు అది కలర్ అనేది చేంజ్ అయ్యే వరకు చిన్న మంట మీద ఫ్రై చేయండి. మనం ఆల్రెడీ ఉడకబెట్టాం, కానీ ఇలా ఫ్రై చేయడం వల్ల అస్సలు నీసువాసన అనేది రాదనమాట. మనకి ఆ సర్వపిండి అనేది 4-5 రోజులు ఉంచుకున్న ఎటువంటి పాడవదు, వాసన కూడా రాదు. ఇలా ఫ్రై చేయండి ఖచ్చితంగా. అందులోనే కొంచెం చిటికెడు గరం మసాలా కూడా వేసి బాగా ఫ్రై చేయండి. కలర్ మారే వరకు మాత్రం ఫ్రై చేయండి, అదొకటి మర్చిపోకండి. ఎందుకంటే ఇది మనకి నిల్వ ఉన్నా కూడా వాసన రాకుండా ఉంటుందన్నమాట, నీసు వాసన. చూడండి ఎలా వచ్చిందో కలర్. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని వరిపిండి నేను 3 కప్పుల వరకు వేసాను అనమాట. చికెన్ ఎంత ఉడకబెట్టుకున్నారో దాన్ని బట్టి పిండి వేసుకోండి. నేను ఉడకబెట్టిన దాన్ని బట్టి 3 కప్పుల వరకు వేసాను. ఇప్పుడు దీంట్లో కొత్తిమీర, కరివేపాకు, ఒక స్పూను జీలకర్ర, దాంతోపాటు పల్లీలు వేయించి ఫ్రై చేసి వేసుకున్న కొంచెం ఒక స్పూన్ వరకు నువ్వులు వేస్తున్నాను. ఇవైతే కంపల్సరీ, ఇవి లేకపోతే అసలు టేస్టే ఉండదు కదండి. దాంట్లోనే ముందుగా ఫ్రై చేసుకున్న చికెన్ అంతా వేసేసుకున్నాను అనమాట. చికెన్ కీమా అనుకోండి, ఇది బాగా ఫ్రై చేసి వేసుకోండి. అలా అయితే మనకి నిల్వ ఉంటుంది, లేదంటే వెంటనే తినేసేలాగా ఉంటే నార్మల్గా వేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేయండి. అలాగే ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కారం, వేసేసేయండి. ఇవన్నీ వేసి ఒకసారి పిండికి మొత్తం పట్టేలాగా చేత్తో బాగా కలిపేసుకోండి. ముందే వాటర్ వేయొద్దండి. ఇవన్నీ కూడా పిండికి బాగా కలిపేలాగా ముందు ఒకసారి కలిపేసుకోండి. చూపిస్తున్న విధంగా అందరు చేస్తూనే ఉంటారు. చికెన్తో చేస్తున్నాం కాబట్టి కొంచెం స్పెషల్గా ఉంటుంది. ఏమంటారు? చికెన్ లవర్స్ అయితే మంచిగా ఎంజాయ్ చేస్తారండి. పిల్లలు చికెన్ తినని వాళ్ళు, పిల్లలు ఎవరైనా ఉన్నా కూడా ఇలా చేసి పెట్టారు సార్ అనుకోండి, హాయిగా తినేస్తారు. స్నాక్స్ లాగైనా ఇప్పుడు వర్షం పడితే మనకి ఏదో ఒకటి తింటూనే ఉండాలనిపిస్తుంది. అలాంటప్పుడు ఇలా చేసుకున్నారనుకో హ్యాపీగా తినేయచ్చు. ఇలా కొన్ని కొన్ని వాటర్ వేస్తూ ముద్దలాగా కలిపేసుకోండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ మన వీడియో అనేది ఇంకో 10 మందికి వెళ్ళేలా ఉపయోగపడుతుంది అనమాట. ఖచ్చితంగా లైక్ చేయండి. ఇప్పుడు పిండి ముద్దను రెడీ చేసుకొని ఇలా ఒక ప్యాన్ తీసుకొని దానికి ఆయిల్ మంచిగా రాసుకోండి. ఇలా ఆయిల్ రాయడం వల్ల ఏంటంటే అడుగు అంటకుండా ఉంటుంది. చక్కగా ఆయిల్ అంతా చేత్తో అలా రాసేసుకొని ఒక చుక్క ఎక్కువ వేసుకోండి. ఆయిల్ ఎక్కువ ఉంటేనే పిండి అనేది అడుగు అంటదు, మాడకుండా చక్కగా కాలుతుంది సర్వపిండి అనేది. ఇప్పుడు ఇలా మంచిగా ఆ ప్యాన్కి నొక్కేసుకోండి. తెలంగాణ వాళ్ళే కాదండి, ఆంధ్రాలో కూడా ఇది తింటారు. దీన్ని తపాలా చెక్క అంటారు అటు సైడు, ఇటు సైడ్ ఏమో సర్వపిండి అంటారు. ఎక్కడైనా తినే ఐటెం టేస్ట్ మాత్రం మారొద్దు, మనకు అది ఇంపార్టెంట్. ఏమంటారు కదా? చూడండి, అలా మధ్య మధ్యలో హోల్స్ చేయండి. అలా హోల్స్ చేయడం ద్వారా ఏంటంటే మనం ఆయిల్ వేసింది లోపల వరకు వెళ్ళి మంచిగా ఉడుకుతుంది, పిండి పిండిగా ఉండకుండా. ఇప్పుడు ఆ హోల్స్లో కూడా కొంచెం కొంచెం ఆయిల్ వేసుకోండి. పైనుంచి ఒక్కసారి అలా స్ప్రెడ్ చేసి చక్కగా స్టవ్ ఎక్కించి మీడియం ఫ్లేమ్ మీద మూత పెట్టేసి ఒక 15 నిమిషాల వరకు ఉడికించండి. మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండండి, మాడిపోయే అవకాశం ఉంటుంది. మనం వదిలేసామనుకోండి, అలా చూసుకుంటూ ఉన్నారనుకోండి, ఒకసారి అది మధ్యలో ఉడికింది అన్నప్పుడు దాన్ని ఇంకోవైపు మనము తిప్పుకోవచ్చు అనమాట. అలా చూసుకుంటూ ఉండండి మాడిపోకుండా. మాడిపోతే టేస్ట్ మారిపోతుంది కదా, అందుకు చూడండి మనకి ప్యాన్ నుంచి మంచిగా వదిలేసింది చూసారా, చివర్లకి అలా వదిలేసింది అంటే అది ఉడికినట్టే అర్థం. ఇప్పుడు దాన్ని రెండో వైపుకి తిప్పుకోండి. చూడండి ఎంత బాగా ఉడికిందో. ఇది వర్షం పడ్డప్పుడు కానీ పడ్డప్పుడు ఏమి తినడానికి లేనప్పుడు ఇది ఒక్క ముక్క అలా నోట్లో వేసుకుంటే భలే టైంపాస్ అండి. మెల్లగా నములుతూ దాని టేస్ట్ని ఆస్వాదిస్తూ ఉండొచ్చు. ఏమంటారు? ఎంతమందికి ఇష్టం ఇదంటే? వర్షం పడ్డప్పుడు మాత్రం భలే టైంపాస్ అవుతుంది ఇది. ఇలా చికెన్తోని పిల్లలు మన కీమా కానీ మటన్ కానీ పిల్లలు ఏది తినకపోతే దాన్ని ఇలా కలిపేసి చేయండి, మంచిగా తినేస్తారు. ఇది అది రెండు అయిపోతాయి. చూడండి, అలా రెండు వైపులా కాల్చుకుంటే ఎంతో టేస్టీ అయిన సర్వపిండి రెడీ అయిపోతుంది. మీరు కూడా ఖచ్చితంగా ఈ రెసిపీని చూడడమే కాదు చేయండి. చూడండి, పైన అంతా క్రిస్పీగా ఉంటుంది, లోపలంతా స్మూత్గా ఉంటుంది. ఆ స్మూత్గా ఉన్నప్పుడు మనం తింటూ ఉన్నప్పుడు ఆ చికెన్ టేస్ట్ అనేది మనకి తెలుస్తూ ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. మరీ మెత్తగా కాల్చుకుంటే నిలువ ఉండదండి, నెక్స్ట్ డేకే వాసన వచ్చేస్తుంది. కాబట్టి మరీ మెత్తగా కాల్చుకోకుండా కొంచెం నిలవించుకునేలాగైతే కొంచెం క్రిస్పీగా కాల్చుకోవడమే బెటర్. ఈ వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోద్దు.